ఆదోని ఎమ్మెల్యే గారు ఒక రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ జిఎం గారికి, సౌత్ సెంట్రల్ జిఎం గారికి ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి మనకు ఇక్కడ one ninety seven R U B proposal కోసము మన ఎమ్మెల్యే గారు, ఆదోని ఎమ్మెల్యే గారు సౌత్ సెంట్రల్ రైల్వే జిఎం గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనం ఇక్కడ వచ్చాము. ఇక్కడ ఫీజిబిలిటీ ఉందా లేదా, మనం చేయగలుగుతామా చేయలేమా అనే కాన్సెప్ట్లో ఇక్కడ రావడం జరిగింది. నేను అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ ఆదోనిలో పనిచేస్తున్నా, సౌత్ సెంట్రల్ రైల్వే. దీనికోసం ఇక్కడ వచ్చిన తర్వాత అందరము వచ్చాము. వచ్చిన తర్వాత టోటల్గా ఇక్కడ మనకు ఫీజిబిలిటీ ఉందా లేదా అనేది మనం చెక్ చేసాం. చెక్ చేస్తే కొన్ని చిన్న చిన్న ఆబ్లిగేటరీ పాయింట్స్ మనకి దొరికినాయి. దాన్ని బట్టి మనం ఏం చేస్తాము అంటే, ఈ లోకల్ పీపుల్ తోటి మనం మాట్లాడి డిస్కషన్ చేసి, ఏమన్నా హర్డిల్స్ ఉంటే దాన్ని మనం క్లియర్ చేసేసి, ఒక మనం ఏది అనుకున్నామో ఆ విధంగానే ఇక్కడ ఆర్యూబి కట్టడానికి చాలా పాసిబిలిటీస్ ఉంది కాబట్టి, చిన్న చిన్న మనకి అవరోధాలు ఉన్నాయి కాబట్టి దాన్ని అవరోధాలని మనం తీసేసుకొని ఒక ఆర్యూబి కట్టగలిగితే మనకు ఒక మంచిగా అందరికీ, ఇక్కడ జనాలకి, ఇక్కడ ఉన్న ప్రజలకి చాలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పేసి నా అభిప్రాయం. రాబోయే రోజుల్లో ఒక రెండు మూడు రోజుల్లో ఒక టోపోగ్రఫీ అని చెప్పేసి మాకు సర్వే చేస్తాము. సర్వే చేసిన తర్వాత ఆ సర్వే బట్టి మనము మనకి ఎంత విడ్త్ కావాలి, ఎంత హైట్ కావాలి, ఎక్కడ డ్రైనేజ్ కట్టాలి అనేది టోటల్ గా ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ బట్టి మనం త్వరలోనే మనము ఆదోని ఎమ్మెల్యే గారు ఏమి అనుకున్నారో ఆ విధంగానే ఇక్కడ మనం కట్టడానికి ఓ ప్రపోజల్ ని తీసుకుని వస్తున్నాము. ఇది అందరికి బెనిఫిట్ అవుతుంది.
ఇక్కడ ఎలాంటి ఇలా ఇక్కడ ఎలాంటి వెహికల్స్ ప్రయాణించగలరు సార్?
ఎల్ఎన్టీ
అంటే ఎలాంటి సార్, అంటే వెహికల్స్ సార్, అంటే లారీ, బస్సు, తర్వాత కారు వరకు?
ఓన్లీ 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 మనకి ఇక్కడ హెవీ వెహికల్స్ కాకుండా light vehicles, two wheeler and four wheelers, అంటే కార్స్, ఆటోస్, ఇలాంటి చిన్న వెహికల్స్, లైట్ వెహికల్స్ మటుకు పోవడానికి పాసిబిలిటీ ఉంది. హెవీ వెహికల్స్ పోవడానికి పాసిబిలిటీ లేదు. కాబట్టి ఇక్కడ విడ్త్ మరియు హైట్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఆ విధంగానే దీన్ని ప్లాన్ చేసుకుంటున్నాము. ఉన్న దాంట్లోనే ప్లాన్ చేసేసి ఒక మంచి ప్రాజెక్ట్ ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడున్న ప్రజలకి చాలా బెనిఫిట్ అవుతుంది అని చెప్పి నా నమ్మకం.
Good sir.
నా పేరు సిరాజ్ అహ్మద్.
దీని పక్కన ఆస్తులు ఏమైనా పోయే అవకాశం ఉందా సార్?
ఆస్తులు చిన్నగా త్యాగం చేయగలిగితే, చిన్న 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 త్యాగాలు చేయగలిగితే మనకు వెయ్యి మందికి లక్ష మందికి బెనిఫిట్ అవుతుంది. కాబట్టి ఒక చిన్న త్యాగం చేయగలిగితే మనకు ఫ్యూచర్లో అందరికి బెనిఫిట్ అవుతుంది అనే ఉద్దేశం, అంతకంటే ఏం లేదు. చిన్న త్యాగం చేయాల్సి వస్తుంది అంతే, చిన్న చిన్నవి చేయాలి అంతే.
ట్రాఫిక్ ట్రాఫిక్
ట్రాఫిక్ ప్రాబ్లం అయిపోతుంది, అన్నిటి అయిపోతుంది. కాబట్టి ఇది ఈ సమస్య అనేది ఇప్పుడు కాదు, చాలా సమస్యల నుంచి నడుస్తున్న సమస్య. ఈ సమస్యని మనం పరిష్కరించగలిగితే మనకి ఈ ఆదోనిలో ఎక్కడ లేని అంత ఫెసిలిటీ ఈ దీనికి వచ్చేస్తుంది అన్నమాట.
గతంలో ఓల్డ్ బ్రిడ్జ్ కింద కూడా వే ఉంది సార్, బట్ ఎప్పటికీ వాడుకలు లేదు సార్.
ఆ ఓ ఏవి
Walking route under bridge sir, అది వాకింగ్ సంబంధించి
walking bridge ఉంది sir.
వాకింగ్ దా వాకింగ్ దా నేను చూడలేదు దాన్ని, దాన్ని చూసేసి దాన్ని దాన్ని మనం చేసి దాన్ని మనకి క్లీన్ చేద్దాం, ప్రాబ్లం ఏం లేదు దానికి.
సార్.
గౌరవ శాసనసభ్యులు పివి పార్థసారథి గారు ఎన్నికల ప్రచారం సందర్భంలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలన్నటువంటి సంకల్పంతో గత పది రోజుల క్రితము central central railway general manager గారికి ఆదోనిలో ఉన్నటువంటి నల్లగేటు వద్ద అండర్ వేను వేయాలి, రైల్వే అండర్ వేను వేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దానికి సంబంధించినటువంటి రైల్వే అధికారులు, మున్సిపాలిటీ అధికారులు, తర్వాత మున్సిపాలిటీ ఇంజనీర్లు అందరూ కూడా ఈరోజు ఈ అండర్ రైల్వే పాస్ వేసే విషయంలో ఎంతవరకు సాధ్యాసాధ్యాలు అని ఈరోజు పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలనలో కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలను కూడా అంతా చర్చించుకొని ఫైనల్ డ్రాఫ్ట్ మనము గీసి దీన్ని మళ్ళీ ఫైనల్గా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రైల్వే అండర్ పాస్ను వేసేందుకు స్థానిక శాసనసభ్యులు కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా సంబంధించిన అధికారులందరూ కూడా కోఆర్డినేషన్ చేసి ఈ యొక్క పనులు పూర్తి అయ్యే విధంగా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. కాబట్టి దీంట్లో పది మందికి ఇబ్బంది అయితే వెయ్యి మందికి లాభం పొందుతుందంటే కొంతమంది త్యాగాలు చేసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్ట్లో ఒక పది మందికి ఇరవై మందికి ఇబ్బంది అయ్యేటువంటి విషయాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తూ ఇది దాదాపు దశాబ్దాల కాలం నుంచి ఈ యొక్క డిమాండ్ ఉంది. కాబట్టి అందరూ కూడా పట్టణ ప్రజల యొక్క ఆకాంక్ష కోరిక మేరకు త్యాగాలు చేయడానికి కొంతమంది కూడా ముందుకు రావాలి. త్యాగాలు చేస్తేనే మనకు మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రైల్వే అండర్ పాస్ కోసము అందరూ కూడా సహకరించి ఎమ్మెల్యే గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రజల యొక్క ప్రధాన సమస్య ఈ బైపా ఈ పాస్ అండర్ వే పాస్ కోసం అందరూ కూడా సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ పనులు త్వరితగతిన చేసేందుకు ఎమ్మెల్యే గారు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. నా పేరు Nagaraju Goud, Bharatiya Janata Party Adoni assembly co convener.
ఇదే విధంగా అండర్ పాస్ సంబంధించి ఓల్డ్ బ్రిడ్జ్ కింద వాకింగ్ రన్వే వస్తుంది, అది కూడా వాడతలేదు. దీన్ని కూడా మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి దాన్ని ఏమైనా పరిష్కరిద్దామని సార్.
దానిపై ఆ, సంబంధిత అధికారులకు కూడా ఇందాకే మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా విజిట్ చేసి దాన్ని ఆ, పునఃప్రారంభించడానికి లేకపోతే దాన్ని వేరే మార్పులు చేయడానికి ఎంతవరకు సాధ్య సాధ్యాలు ఉన్నాయో చూస్తామని అధికారులు తెలియజేయడం జరిగింది.